హలో అండి అందరికీ. లాంగ్ ఫ్రాక్ కోసం మరో saree అయితే ఆర్డర్ చేశాను మీషోలో, డెలివరీ వచ్చింది. saree అయితే ఇదండి.
చాలా బాగా వచ్చింది saree అయితే. ఫస్ట్ చెప్పాల్సింది అయితే కలర్ అండి, రెడ్ కలరు ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ అనేది. అంటే మరీ హెవీగా అనిపించట్లేదు. saree వచ్చేసి డైలీ వేర్కి కూడా ఈజీగా కంఫర్ట్గా ఉండే టైప్ క్లాత్ అనమాట. ఇది saree మొత్తం చమ్కీ డిజైన్స్తో వచ్చింది. నేనైతే ఈ విధంగా saree వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది లాంగ్ ఫ్రాక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది saree కంటే కూడా. ఈ కలర్కి సంబంధించి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వైట్, బ్లాక్, అలాగే డబల్ కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి. కొంచెం డిజైన్ చేంజ్ అయ్యి కూడా ఉంది సేమ్ క్లాత్తో. నేను ఈ saree కోడ్ అలాగే ఈ saree లాంటివి ఉన్న మీ మిగతా శారీస్ కలెక్షన్స్ కూడా కోడ్స్ అని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. టోటలీ కలంకారీ డిజైన్ మోడల్ అయితే వచ్చింది. ఇదంతా లోటస్ ఫ్లవర్స్తో వచ్చింది. ఇది టూ టైప్స్కి అయితే ఇది శారీని లాంగ్ ఫ్రాక్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్కి ఈ బ్లౌజ్ పీస్ యూస్ చేసుకొని లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నా బాగుంటుంది. లేదంటే బ్లౌజ్ పక్కన పెట్టేసి ఓన్లీ రెడ్ కలర్ saree మాత్రమే స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దుపట్టా వైట్ కలరు అలాగా నేవీ బ్లూ అలా దానికి కాంబినేషన్ కలర్స్లో యూస్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. నాకైతే ఈ saree five eighty rupees పడింది. ఒక్కొక్కరికి కాయిన్స్ని బట్టి ఆన్లైన్ పేమెంట్ని బట్టి కూడా కాస్ట్ అనేది తగ్గుతుంది. మీరు చెక్ చేసి ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. కోడ్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.